D six T V ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. సామర్లకోట పట్టణంలో పలు వార్డుల్లో నిర్మించనున్న సీసీ రోడ్లకు శంకుస్థాపన మరియు నిర్మించిన సీసీ రోడ్ల ప్రారంభోత్సవాలు మంగళవారం ఘనంగా నిర్వహించుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్న రాజప్ప హాజరై శంకుస్థాపన ప్రారంభోత్సవాలు నిర్వహించారు. సందర్భంగా రాజప్ప మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణ అభివృద్ధితో పాటు రోడ్లు, డ్రైన్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు బడుగు శ్రీకాంత్, కంటె జగదీష్ మోహన్, బలుసు వాసు, అందుగుల జార్జి చక్రవర్తి, గోలి దొరబాబు, కుమారస్వామి, మున్సిపల్ కమిషనర్ శ్రీవిద్య, జనసేన నాయకులు సరోజ వాసు తదితరులు పాల్గొన్నారు. విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణపతి నమః. ఓం శ్రీ గణనాయక నమః. ఓం శ్రీ గజ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణపతి నమః. ఓం శ్రీ గణనాయక నమః. ఓం శ్రీ గజ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణపతి నమః. ఓం శ్రీ.